Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీలాంటి వాళ్ళు ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయాలని కోరుతూ, మరి అదే కాకుండా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో చేరండి. జస్ట్ మీ నెంబర్ నాకు షేర్ చేసినట్లయితే మీకు ఆ గ్రూప్ లింక్ షేర్ చేస్తారు, దాంట్లో యాడ్ చేస్తారు. మరి అదే కాకుండా ప్రధానమైనవి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరితే మీకు కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు పర్సనల్గా మీ పిల్లలకు గైడెన్స్ ఇస్తూ, మీకు వెబ్ ఆప్షన్స్ అందిస్తూ, ప్రతి కౌన్సిలింగ్కి సంబంధించి అప్డేట్స్ మీకు ఇస్తూ, దానికి సంబంధించి ఒక టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో టాప్ బ్రాంచ్ వచ్చేలా కేఆర్ గైడెన్స్ ఈ పర్సనల్ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకు ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తూ, మరి ఈరోజు మనకు ఎంసెట్ అప్లై చేయడానికి ఏ డాక్యుమెంట్స్ అవసరమని చాలామంది అడుగుతున్నారు. దీనిపై కొంత వివరణ ఇద్దామని వీడియో చేయడం జరుగుతుంది. ప్రధానంగా మనకు ఎంసెట్ అప్లై చేయడానికి ఈసారి డాక్యుమెంట్స్ గత సంవత్సరం లాగానే కొంత డాక్యుమెంట్స్ అడిగి చేసింది. దాంట్లో ప్రధానమైంది మనకు ఆధార్ కార్డుకు సంబంధించి ఎనీ ఐడెంటిఫికేషన్ కార్డుగా మనం ఆధార్ కార్డు తీసుకుంటాం. ఆధార్ కార్డుకు సంబంధించి మీరు రిజర్వ్ చేసుకోండి, మీ దగ్గర ప్రిజర్వ్ చేసుకోండి. తర్వాత రెండవది 10th class మేము డేట్ ఆఫ్ బర్త్ విషయంలో మాత్రం 10వ తరగతి మేము మీకు పనిచేస్తుంది కాబట్టి అందరూ 10th class మేము మీ దగ్గర ప్రిజర్వ్ చేసుకోవాలని తెలియజేయడం జరుగుతుంది. తర్వాత study certificates 6th to 12th class వరకు మీ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ ఉండాలి. అయితే ఈసారి కొద్దిగా ఎంసెట్ గైడెన్స్లో మనకు గైడ్లైన్స్లో ఏం చేశారంటే 9, 10, 11, 12 ఈ 4 సంవత్సరాలు కంటిన్యూగా ఏ విద్యార్థి అయితే ఒకే స్టేట్లో చదువుతాడో అతన్ని లోకల్గా పరిగణించబడుతుందని తెలియజేస్తున్నాడు. మన ఒకవేళ తెలంగాణకు చెందిన విద్యార్థి 9th 10th తెలంగాణలో చదివి ఇంటర్మీడియట్ కూడా ఏపీలో చేస్తే కొంత వాళ్ళకు అంటే కొంత మరి ఈ తెలంగాణ లోకల్ అయ్యే అవకాశం లేదు. వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు 9th 10th 11th 12th, 9 నుంచి 12th class వరకు ఎవరైతే ఏ రాష్ట్రంలో చదువుతారో ఆ రాష్ట్రానికి చెందిన లోకల్ క్యాండిడేట్స్ అని చెప్పేసి ఈరోజు మనకి ఇచ్చిన గైడ్లైన్స్లో ఎంసెట్ సంబంధించి ఇచ్చి ఉన్నారు. కాబట్టి మనకు జనరల్గా అడిగే స్టడీ సర్టిఫికేట్స్ మాత్రం మీకు 6th to 12th class వరకు స్టడీ సర్టిఫికేట్స్ అడుగుతారు. ఇవి కూడా మీరు ఒకవేళ అందుబాటులో లేకపోతే మీ దగ్గర ప్రిజర్వ్ చేసుకోండి. తర్వాత ఇంటర్మీడియట్ హాల్ టికెట్ సంబంధించి ఆల్రెడీ మీకు ప్రాక్టికల్ జరుగుతున్నాయి కాబట్టి మీకు హాల్ టికెట్ వచ్చి ఉంటుంది కాబట్టి హాల్ టికెట్ కూడా మీ దగ్గర ప్రిజర్వ్ చేసుకోండి. తర్వాత ఎవరైతే క్యాస్ట్ సర్టిఫికేట్ ఓబీసీ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, లేదా ఓబీసీ అంటే ఇక్కడ బీసీ సర్టిఫికేట్, జనరల్ మనం జేఈలోకి వెళ్తే అక్కడ ఓబీసీ అంటాం, కానీ ఇక్కడ మాత్రం కంపల్సరీ స్టేట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే BC A B C D E sub గ్రూప్గా మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాల్సింది. ఓబీసీ సర్టిఫికేట్ ఎంసెట్కు చెల్లదు. ఖచ్చితంగా మీరు క్యాస్ట్ ప్రకారం బీసీ ఏనా, బిఆ, సిఆ, డిఆ, ఈఆ స్టేట్ సర్టిఫికేట్ తీసుకోవాల్సిందే. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ వాళ్ళు ఈడబ్ల్యూఎస్ తీసుకోండి. తర్వాత ఎస్సీ ఎస్టీ సంబంధించిన వాళ్ళు కూడా మీ యొక్క సర్టిఫికేట్స్ సిద్ధంగా చేసుకోవాలని కోరడం జరుగుతుంది. అదే కాకుండా ఇన్కమ్ సర్టిఫికేట్ దాదాపు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైతే 1,00,000 లోపు, పట్టణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైతే 1,50,000 లోపు ఇన్కమ్ ఉండేటట్లు చూసుకోండి. ఇన్కమ్ సర్టిఫికేట్ మీకు చాలా ఇంపార్టెంట్. ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ పైనే మీకు ఫీజు రియంబర్స్మెంట్ ఆధారపడి ఉంటుంది. మీరు ఒకవేళ 1,50,000 కంటే ఎక్కువ పట్టణ ప్రాంతాల్లో వాళ్ళు కానీ, 1,00,000 కంటే ఎక్కువ గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళు కానీ ఇన్కమ్ చూపిస్తే మీకు ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ అనేది వర్తించదు. కాబట్టి దాదాపు ఈ లోపు ఇన్కమ్ వచ్చేలా మీరు ప్రయత్నం చేయాలని కోరడం జరుగుతుంది. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇది ఎట్లాగో ఎకనామికల్ వాళ్ళకు దీనిలో మీకు సంబంధించి ఆల్రెడీ సర్టిఫికేట్ తీసుకున్న దానికి సంబంధించి మీకు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఈ సర్టిఫికేట్ వర్తిస్తుంది. ఇది కూడా తీసుకుని పెట్టుకోండి. తర్వాత స్పెషల్ కేటగిరీస్ ఏవైతే ఉంటాయో ఎన్సీసీ కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, చిల్డ్రన్ ఆఫ్ ఆర్మ్డ్ పర్సన్స్ కావచ్చు, లేకపోతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కావచ్చు. జనరల్గా జేఈ మెయిన్స్లో మనం ఇవన్నీ చూడం. మనకు అక్కడ ఎన్సీసీ కానీ, స్పోర్ట్స్ కానీ, CIP, children of armed persons కానీ కనిపించదు. కేవలం పీడబ్ల్యూడి మాత్రమే అవపడుతుంది. కానీ ఎంసెట్లోకి వచ్చేసరికి ఇవన్నీ రిజర్వేషన్స్ మీకు వర్తిస్తాయి. కాబట్టి మీ దగ్గర ఎన్సీసీ సర్టిఫికేట్ ఉన్నా, స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉన్నా, లేదా children of armed person certificate ఉన్నా, లేదా పిఎస్సి సర్టిఫికేట్ ఉన్నా మీరు రెడీగా ఉంచుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఇవే కాకుండా student recently passport size photo, ఇది మీకు ఆల్రెడీ జేఈ మెయిన్స్లో చెప్పాం, మళ్ళీ కూడా మీకు అవసరం ఉంటుంది. తర్వాత signed copy of student, student సిగ్నేచర్తో ఉన్న స్కాన్డ్ కాపీ కూడా మీకు అవసరం ఉంటుంది. ఇవి ప్రధానమైన ఎంసెట్కి అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్. మరి మాకు క్లియర్గా 25 నుంచి మనకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది కాబట్టి ఈ డాక్యుమెంట్స్ విద్యార్థులంతా సిద్ధం చేసుకోవాలని కోరడం జరుగుతుంది. ఇది టీఎస్ ఎంసెట్ అప్లై చేసుకోవాల్సిన డాక్యుమెంట్స్ యొక్క వివరాలను తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.